Hi friends, welcome to just our YouTube channel. Friends friends video ఏంటో అర్థమైపోయే ఉంటుంది కదా. ఏంటంటే అది ఐస్ క్రీమ్ ఫ్రెండ్స్. అసలుకే ఎండాకాలం, అందుట్లో ఎండలు మరీ మండిపోతున్నాయి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి చల్లటి ఐస్ క్రీమ్ తినాల్సిందే కదా. ఇంకా ఏమాత్రం లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నేను ఒక బౌల్ వాటర్కి హాఫ్ బౌల్ చక్కెరని తీసుకున్నాను. నేను టూ బౌల్స్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. టూ కలర్స్ తీసుకున్నాను, రెడ్ అండ్ ఎల్లో. ఇది ఫుడ్ కలర్ ఫ్రెండ్స్, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అన్ని మార్కెట్స్లో అలాగే షాప్స్లో ఫుడ్ కలర్ అవైలబుల్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఫుడ్ కలరే ఇది. ఇప్పుడు నేను ఒక వన్ బౌల్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో స్పెషల్గా మళ్ళీ కలర్ కలపలేదు, ఇందాక అంటింది ఫ్రెండ్స్ కలర్ అంతే బౌల్కి. నేను ఎల్లో అండ్ రెడ్ కలర్ని వాడాను. మీకు ఇష్టమైన కలర్స్ యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఏం పర్లేదు, అది చాయిస్ is your. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కెర అంతా కరిగిపోయి కలర్ అంతా వాటర్తో కలిసిపోయేలాగా. నా దగ్గర పాత ఐస్ క్రీమ్ కప్పు మౌల్స్ ఉన్నాయి, వాటిని తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. మీరు గ్లాసెస్ అయినా తీసుకోవచ్చు, ఏం కాదు ఫ్రెండ్స్. ఇందుట్లో కొంచెం సబ్జాలను యాడ్ చేసుకోవాలి అడుగు భాగంలో. సబ్జాలు అడుగు భాగంలో వేసుకున్న తర్వాత ఆ వాటర్ని అందుట్లో పోసేసుకోండి ఫ్రెండ్స్, అంతే. నేను ఐస్ క్రీమ్ కప్స్కి పైన మూతుంది ఫ్రెండ్స్, వాటిని తీసుకున్నాను. వాటికి కొంచెం చిన్న హోల్ చేశాను. ఆ హోల్లో నుంచి మనం ఈ స్టిక్స్ని పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి. మీరు ఏం పర్లేదు ఫ్రెండ్స్, స్పూన్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇంట్లోనే కదా, మనమే కదా ఫ్రెండ్స్ తినేది, ఏం కాదు. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను నేను. ఫ్రెండ్స్ వీడియో చూసేసి వదిలేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ మీ, అలాగే సబ్స్క్రైబ్ మీ. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ అండ్ సపోర్ట్ చాలా వాల్యుబుల్. ఇప్పుడు నేను డీప్లో పెట్టేసుకుంటున్నాను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి. వీటిని మ్యాక్సిమం ఒక ఫైవ్ అవర్స్ అయితే ఉంచాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగా గడ్డకట్టుకుంటాయి. ఇవి పెట్టేసిన తర్వాత నేనైతే కొంచెం కూలింగ్ పెంచుకున్నాను ఫ్రెండ్స్. ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ తర్వాత బాగా గడ్డకట్టినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఒకసారి అటు ఇటు అంటే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంది, సింపుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి. ఎండాకాలంలో చల్ల చల్లని ఐస్ ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చేసి పెట్టండి ఫ్రెండ్స్. అలాగే సమ్మర్ కాబట్టి, అందుట్లో హాలిడేస్ కాబట్టి ఇంటికి చుట్టాలు వస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఒకసారి ఇలాంటివి చేసి పెడుతూ ఉండండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఫ్రెండ్స్ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.